కీర్తనలు 17వ అధ్యాయము 4వ వచనం చూద్దామా? నీ మార్గముల యందు నా నడకలను స్థిరపరుచుకున్నాను. ఎందుకని? ఎట్లా సాధ్యమైంది అది? నా మార్గం నేనెట్లా స్థిరపరచుకోగలిగినా? ఇదే త్రోవ, ఇదే త్రోవ, ఇదే నడుమని స్వరం వినపడుతుంది నాకు. నేను ఈ పని మీద బయలుదేరుతుంటేనే వద్దులే అంటాడు ప్రభు. నేను ఈ పని మీద బయలుదేరుతుంటేనే నా ఎదురు తీసుకొని వస్తాడు, నా ఎదురు తీసుకొని వస్తాడు. ఏ వ్యక్తి కొరకు నేను వెతకాలో, ఏ వ్యక్తిని నేను కలుసుకోవాలని తలంచుతుంటానో ఆ వ్యక్తి ఫోన్ చేస్తారు, అన్న మీరు ఇంటి దగ్గర ఉన్నారా, మీ దగ్గర పని ఉండి వస్తున్నాను, నీకోసమే నేను చూస్తున్నానయ్యా. అది స్థిరపరచడం అంటే. 119వ కీర్తనలో ఎందును బట్టి ఈ స్థిరత్వము అనేది 119వ కీర్తన 133వ వచనంలో రాసుకుంటాడు.
నా అడుగులు స్థిరపరచుము.
అమ్మా నువ్వు జాగ్రత్త, నీ ప్రవర్తన జాగ్రత్త, నీ నడక జాగ్రత్త 100 సార్లు చెప్పినా నేను ఇటు తప్పుకున్నాక అటు నీ పని ఉంటుంది. అదే నువ్వు వాక్యంలో ఉంటే, అదే వాక్యం నువ్వు ధ్యానిస్తుంటే, అదే వాక్యం నీకు జ్ఞాపకం ఉంటే, దినదినము నీ వాక్యం చదువు ఒక అభ్యాసం నీకుంటే, అప్పుడు ఏమంటున్నాడు? ఏమన్నాడు? నీ వాక్యమును బట్టి నా అడుగులు స్థిరపరచుము, ఏ పాపము నన్ను ఏలనీయకు.
నా అడుగులు స్థిరపరచుము. ఏ పాపము నన్ను ఏలనీయకుము.
ఎంత ఉందండి, ఎంత ఉంది ఈ స్థిరత్వం కావాలంటే. కనుక వాక్యమును బట్టి, దేన్ని బట్టి? వాక్యమును బట్టి నన్ను స్థిరపరిచిన దేవుడు.